ఒక సంతోషమైన మీకు ఒక మాట చెప్పాలి అని అనుకుంటున్నానండి. మా అబ్బాయి బీటెక్ జాయిన్ అవటానికి ఎగ్జామ్ రాసిండు, పాస్ అయ్యిండు మా అబ్బాయి. కాకపోతే మంచి కాలేజీ వచ్చిందండి. కాకపోతే నేనేమో జాయిన్ చేయలేకపోతున్నా కాలేజీలోని, కొంచెం ఆలోచిస్తున్నా. అక్కడ కొంచెం అంటే ఫీజులు అన్నీ ఎక్కువ అనేసి అంటున్నారు. ఆ కాలేజీ ఎక్కడంటే మన విజయవాడ దాటిన తర్వాతే కేఎల్ యూనివర్సిటీ అండి. అందులో వచ్చింది కానీ సీటు మనకి అంటే లక్ష ముప్పై ఐదు వేలు కట్టమన్నారు. అంటే ఒక సంవత్సరానికి వచ్చేసి మూడు సంవత్సరాలు అక్కడ. కానీ నేను ఆలోచిస్తున్నా, ఆ కాలేజీ అయితే చాలా మంది మంచిదనే చెప్తున్నారు. నాకు మేడం కూడా మంచిది, ముందు ఆలోచించొద్దు నువ్వు, ముందు జాయిన్ చేసి అంటున్నారు. మనం వచ్చిన సీట్నే మనం కన్ఫర్మ్ చేసుకోవటానికే ముప్పై వేలు కట్టమంటున్నారండి. మరి అంత రేట్ ఎక్కువ ఉంటుంది అనేది అయితే నాకైతే తెలీదు. ఎందుకంటే నిన్న ఉషారామ కాలేజీలో జాయిన్ చేసినప్పుడు ఎంత నాన్న మనం కట్టింది అది నాకు అంతవరకే తెలుసు కాబట్టి వీళ్ళు ముప్పై వేలు అనేసరికి నాకు కూడా ఆశ్చర్యం వేసింది.
Thousand rupees admission fee.
కాకపోతే ఏంటంటే అది మంచి కాలేజీ అమ్మ అని చెప్తున్నారు. అందులో చదువుకుంటే జాబులు కూడా త్వరగా వస్తాయి అని అంటున్నారండి. మరి మా అబ్బాయికి కూడా తెలుసు కదా, ఒకసారి మేము సోమవారం వెళ్ళేసి మాట్లాడదాం అనుకుంటున్నాం. ఏమో అవకాశం కుదిరితే జాయిన్ చేయొచ్చు కదా, ఏదన్నా తగ్గిస్తారేమో. లేదు నాన్న, అక్కడ కాలేజీ ఫీజు ఎంత అసలు సీట్ రాని వాళ్ళకైతే?
అక్కడ కాలేజ్ ఫీజు వచ్చేసి త్రీ ఇయర్స్కి వచ్చేసి eight lakhs forty thousand.
Okay,
అక్కడ ర్యాంక్ వస్తే మాత్రం ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు ఆఫ్ చేస్తారు.
నీకు ఇప్పుడు ఎంత వచ్చింది ఫస్ట్?
అంటే ట్వంటీ వన్ వచ్చింది ర్యాంకు. ర్యాంక్ ట్వంటీ వన్ అంటే ఒక ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు ఖర్చు ఉంటుంది త్రీ ఇయర్స్కి.
పట్టు పట్టు. ఓకే, దాంట్లో చాలా రూల్స్ ఉన్నాయి కదా నాన్న, అవన్నీ ఫాలో అవ్వాలి కదా మనం, అవన్నీ ఫాలో అవుతే మనకి.
ఆ కాలేజీలో జాయిన్ అవ్వాలంటే సెమ్ సెమ్కి అరవై ఐదు వేలు కట్టాలండి. అలా సంవత్సరానికి లక్ష ముప్పై ఐదు వేలు అలా కట్టాలి.
కానీ మీలో ఇంకా మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇద్దరు అక్కడే జాయిన్ అవ్వాలని అనుకుంటున్నారు. కానీ ఇంకెవరైనా జాయిన్ అవ్వాలంటే మంచి కాలేజీ అనే చెప్తున్నారండి. మీకు కూడా ఏదన్నా అవకాశం ఉంటే జాయిన్ అవ్వండి, అక్కడ మంచి భవిష్యత్తు ఉంటుంది కదా పిల్లలది. మనం కాబట్టి మన పిల్లల భవిష్యత్తు కోసమైనా చూడాలి కాబట్టి జాయిన్ చేయండి. నేనైతే కొంచెం ఆలోచిస్తాను, నేను జాయిన్ చేయాలా వద్దని చెప్పేసి. ఒకసారి విజయవాడలోనే ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే వచ్చే నెలలో వచ్చేసి ఎనిమిదో తారీఖు కూడా మా అబ్బాయికి ఇంకో ఎగ్జామ్ ఉంది. అది ఏ ఎగ్జామ్ నాన్న?
ఏపీ ఈసెట్.
అది కూడా రాస్తే ఒకవేళ దాంట్లో సీట్ వచ్చిద్దేమోనని చెప్పి చూస్తున్నా. ఏది అవకాశం ఉంటే అందులో జాయిన్ చేద్దాం అనుకుంటున్నా నేను. మా అబ్బాయి ఆ కాలేజీలో జాయిన్ చేయాలంటే లోన్ పెట్టుకుంటానండి. ఆ కాలేజీ తరఫున లోన్ ఇస్తారంట. ఆ లోన్ ఇస్తేనే నేను జాయిన్ చేస్తాను. అంటే ఎందుకంటే మాకు అంత సోమత లేదండి, ఆ కాలేజీలో చదివించే అంత సోమత లేదు. ఇప్పుడు వరకు అయితే నేను ఎలాగో నేను చదివించగలిగా, కానీ ఆ కాలేజీ అంటే కష్టమే కదా. అదే రేపు వెళ్ళిన తర్వాత మాట్లాడిన తర్వాత ఒకసారి మనం బ్యాంక్ వాళ్ళతో కూడా మాట్లాడితే దాన్ని బట్టి బ్యాంక్ వాళ్ళు కూడా కొంచెం సహకరించారనుకో నాకు కంపల్సరీ జాయిన్ చేస్తా. ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నానంటే ఇప్పుడు నాలాంటి వాళ్ళు కొంతమందికి వచ్చేసి సీట్ వచ్చిన తర్వాత కూడా అక్కడ మనీ కట్టలేక కొంతమంది తప్పుకుంటారు కదా, అందు గురించే చెప్తున్నానండి. మీ పిల్లలు కూడా ఇలాగే లోన్ పెట్టుకొనేసి చేస్తారేమోనని చెప్పేసేసి కంపల్సరీగా అలా లోన్ పెట్టుకుంటే కంపల్సరీగా జాయిన్ చేయండి అండి, కష్టమైనా సరే పర్లేదు.
మిల్క్ కూడా కాయాలండి. ఇవాళ మిల్క్ తెప్పించాను నేను. అంటే మజ్జిగ ఆపేసి ఇవాళ పాలు పోద్దాం అనుకుంటున్నా.
అమ్మకే పెట్టుకుంటా బుడ్డి పాలు తగ్గ ముందు అయితే పాలు ఇవాళ మీకు లేదు బుడ్డి, ఇవాళ అన్నం సరేనా? లేదు నీకు, మీ అమ్మ పెడుతున్నాలే, మీ అమ్మే నా కూతురు, మీరు కాదు. అందగత్తల మీరు కూడా నా బంగారాలే. సరే ఉందమ్మా, మీకు లేకుండా ఎలా చెప్పు. చెప్తా. ఏడుగురు ఉన్నారా? సరే అయిపోద్ది అన్నం, మళ్ళీ వేస్తారా? ఏంది బుడ్డి నీ వెనకాల వస్తుందిరా, వెళ్ళి తినిపా. ఆ ప్లేట్లో వేసేసే, నేను ఇది ఇస్తాను. నేను బకెట్ ఇక్కడ ఆ గిన్నె పెట్టాక ఆ గిన్నె లేదు వైట్ది. అయితే పోయి ఇంకొచ్చిన పోయి. ఇన్ని రోజుల తర్వాత కనిపించింది బుడ్డిది. పిల్లల్ని ఈ రోడ్లను పెట్టుంటది నాకు తెలిసి, రోజు ఎవరో ఒకళ్ళు పెడతారు అనుకుంటా. బుడ్డి అన్నం తిన్నా. ఆగండి. ఏయ్ అంతే ఇక ఇంకో సరేలే, ఇప్పుడు దాకా వాడి దగ్గరే ఉన్నావుగా నువ్వు. అమ్మా అమ్మ లైకా ఫ్రెండ్ ఏంది మర్చిపోయాను నేను అందగత్తని. చూడు అందరూ వెలిగిపోద్ది అమ్మ దగ్గర బంగారం ఇట్లా అమ్ముతాం. నువ్వు తినవే, నీ తర్వాత ఎవరైనా వీళ్ళు తింటాం, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఊరికి వస్తారు మన కాడికి, వీళ్ళకి ఇబ్బంది లేదు రెండు ఇస్తారు లేదా. అమ్మ బాయ్ తాగు, డబ్బు నువ్వు బాయ్ తాగు. ఇప్పుడు దానికి ఇష్టం కదా. ఇప్పుడు చూడు తల్లి సాటునే దూరిద్ది అసలు మానం. అందగత్త. సరేలే నువ్వు అందగత్తవు కాదు అయితే, తెల్లగున్నావని పొగరు వీళ్ళకి. మేమే తెల్లగున్నాం, మేమే అందగత్తలు అంటది ఇంకా బుడ్డి పిల్ల. అమ్మ దా తిన, దా నువ్వు.
సరే తినరా తిన్. మనం అక్కడికి వెళ్ళి నీ పిల్లలతో పాటు తిండి కానీ కదా, ఎందుకు అంత కంగారు గురికొచ్చు? ఈ ఒకరికొకళ్ళు కొట్టుకోవటం తప్ప రెండోది ఏం లేదు. తిని ఈడు కూడా ఇంట్లో పెంచుకోవాడే. తినమ్మా. అలా తీసుకెళ్తారు, వాళ్ళ ఇష్టం తీరిపోయిన తర్వాత వదిలేస్తున్నారు. దమ్మా తిను బుడ్డి, సరిపోయిందా? ఎవరు తినండి మీ ప్లేట్లో మీరు. వాడు సింగిల్ కాబట్టి సింగిల్గా తింటాడు ఆ ప్లేట్లో. అంతకత్త తినే తక్కువ, ముద్దులాటం ఎక్కువ. పెడతా. ఇది గిన్నెతో వస్తే వచ్చింది. ఇట్రండి దమ్మా దా. అటు సపరేట్ ఏమో అందగాడత, ఇంకా అందగాడికి సపరేట్ కనిపెట్టు. రాణి రాల, రాణికి అక్కడికి వెళ్దాం. ఆగుడి ఆగు, ఇంకో ప్లేట్ ప్లేట్లన్నీ అక్కడ పెట్టింది కదా.
ఒరేయ్, నువ్వు ఈ ప్లేట్లో తినొచ్చు కదా.
ఇంకో తల్లి కూతుర్లు ఎక్కడ తిని ఎత్తుక్కుంటుంది. ఇంకో పట్టు తల్లి కూడా తాగుతుంది. అమ్మ అమ్మ నువ్వు అటు వెళ్ళు. ఆగు, ప్లేట్ చాలా అట్లా. బుడ్డి వాళ్ళని తాగవాలంటారు. చికెన్ అన్నానికి అలవాటు పడిపోయింది. ఆగు బుడ్డి నువ్వు. అమ్మో ఇంతమందిని హ్యాండిల్ చేయలేకపోతాను నేను. బుడ్డి మాకు ఆకలేస్తుంది. ఓందమ్మా నా బంగారాన్ని నువ్వు నువ్వు అందగత్తలేవే నాకు తెలుసుగా మరి.
ఉందా బుడ్డిదాని సంగతి.
ఆ బుడ్డిదే పాలు తాక్కోకుండా తల్లి పాలు తాగుతుంటే బుడ్డిదే అన్నం కోసం ఎత్తుకుంటుంది. నేనేం చేయాలి ఇంకా? నేను అందంగా ఉన్నవే, నా దిష్టి తాగింది పిల్లకి. ఇట్రా, అందులో ఏం లేదు. సరే ఇంకొక ప్లేట్ ఇవ్వా. సరే ఇదిగో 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 బుడ్డి మా అమ్మ కాదు, నువ్వు అన్నం తినమాకు, ఏమాత్రం తగ్గేది లేదు అంటుంది అసలుకి. చక్కగా పాలు పోసాగా, పాలు పోసినా కూడా అన్నం ఎత్తుక్కుంటుంది. ఓలమ్మ అందగత్త ఎంత బొద్దుగుందో, ఇంకా స్నానం చేపిస్తే ఎంత బొద్దుగుంటుందో చూడండి అసలుకి, ఎంత అందంగా ఉందో అసలు అందగత్త. ఏం కూతురు ఏం కంటే మళ్ళీ పాలు తాగట్లేదు. ఓంది నీ అమ్మ పాలు తాగలేవు నేను అంటది. ఇంకా తిను చూడు అన్నం కోసమే బుడ్డి. ఇంకో అరే దగ్గర చూపించండి అది చూడు ఆ కక్కురు దేశాలు అసలుకి. అంటే బోన్స్ అన్ని ఏం లేదు, అన్నం మెత్తగా తీసి పెట్టేసాంకి పోటీ పడుతుందని చెప్పేసి.
తినేసేసి వెళ్ళి బజ్జుంది. ఇంకా అక్కడ ఇసుక కాస్త వాటర్ పోసినట్టున్నారు, చల్లగా ఉంది. నాకు సంబంధం లేదని పోయి పడుకుంది. బిడ్డమ్మా వాళ్ళమ్మా వాళ్ళు అందగత్తే అందగత్త పుట్టిందేమే, చిక్కులేసుకుని పుట్టింది బుజ్జిలమ్మలు. అమ్మ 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 బంగారాలు వాళ్ళు బిరిక్క పిచ్చి తల్లులు. నీ అమ్మ నేను పద్దుంటాలా బాయ్? సరే సరే సరే, అందగత్తలు అంత పదండి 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 పదండి. సరే ఇదిగో బుడ్డిరా, ఇంకో ప్లేట్ ఇవ్వా. పాలు పోసారు. నువ్వు అన్నం తిను ముందు, గారాబలు ఎక్కువైపోయింది. ఇద్దరు పిల్లలకి వెనకాలళ్ళు స్నానం చేపించేసి ఆ పురుగుల మందు ఉంటుంది కదా అది తీసుకొచ్చేసి వేసారు పిల్లలకి. ఆవిడే చెప్పింది నాకు పాపం, నిజంగా ఆవిడ నా వీడియో చూసుంటే మెసేజ్ చేయమన్నది. ఏమంటే మీరు ఒకవేళ వీడియో చూసుంటే నా మెసేజ్ చేయండి మీరేనని. బుడ్డి ఆ బుడ్డి దాన్ని పిలుస్తాను, బుడ్డి తీర్చుకొని పార్చుకొని వస్తారు ఇంకా. రండి బుడ్డి. రాత్రి ఎక్కడికి వెళ్ళిపోయి, మొన్న అంటే ఫంక్షన్కి వెళ్ళి అనుకోవచ్చు, రాత్రికి ఎక్కడికి వెళ్ళి బుడ్డి? వాళ్ళు పెట్టారు నీకు మళ్ళీ రైస్? ఇంకా పిల్లలు ఎక్కడున్నారు? వాళ్ళకు కూడా నడకొస్తే గేట్ నుంచి దూరం వచ్చి కూర్చుంటారు బయటికి. తిను. నీ ఇన్ని రోజుల నుంచి ఆకలితో ఎలా ఉన్నా చెప్పు. మూడు రోజులు అయిపోయింది నువ్వు తిను. ఎటెళ్ళు మూడు రోజుల నుంచి ఒంట్లో బాగాలేదమ్మా, నీరసంగా ఉందా? ఎండకి నీరసంగా ఉంది వీళ్ళకి కూడా. ఏంటమ్మా నీ సపరేటా? వాళ్ళ దగ్గరికి వస్తే నీకు చూడు ఎంత గౌరవిస్తున్నారో. ఏ పిల్ల వచ్చినా కూడా ఒప్పుకోరు వాళ్ళు గ్రౌండ్లో వాళ్ళు. వీడొస్తే చాలు ఇంకా ఆడి బెల్ట్ ఉందని చెప్పేసి బ్రాండ్ అని చెప్పేసి వీళ్ళు రెచ్చిపోతారు ఇక వాళ్ళు వీడిని చూడంగానే. బాగుందమ్మా బాలేసన్ని దీనికి. ఆ పాలుంది చూడు, పాలని బద్దా పాలు తాగిద్దామా? పాలేం చేయి దారిపోయినాయి అండి, కాసిన పోసా క్యాన్ దబాని డొల్లి పడిపోయింది, పాలు పోయినాయి కింద. ఒంట్లో బాగాలేదు అనుకుంటాను బుడ్డిదాన్ని పాలు పోద్దాలని. ఇద్దా ఇట్లా పెట్టేసేసి వెళ్తే వాళ్ళే తింటారు. దూరం దూరంగా పెట్టాలి. తినొచ్చి పెట్ట నేను నీళ్ళు ఎత్తే కరిగిద్ది ఇది.
ఆ.